Hello guys, welcome back to our channel Dope of Knowledge. ఈరోజు వీడియో ఒక లెసన్లా కాకుండా మీరు నా ముందు కూర్చుంటే ఎలా చెప్తానో అలా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా స్టోరీలో ఇన్వాల్వ్ అయ్యి బాగా ఎక్స్పీరియన్స్ చేయగలరు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, వీడియో అంతా చూసిన తర్వాత ఈ రోజు వీడియోలో ఎక్స్ప్లెనేషన్ బాగుందా లేకపోతే ఓల్డ్ వీడియోస్లో బాగా అనిపించిందో మీకు కమెంట్స్లో చెప్పండి. మీ ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకుని నేను నెక్స్ట్ వీడియోస్ ప్లాన్ చేసుకుంటాను. ఇంకా స్టోరీ స్టార్ట్ చేస్తే, పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేసుకున్న తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి పాండవులు సిద్ధమవుతున్నారు. ఆ సమయంలో వాళ్ళ దగ్గరికి బృహదశ్వ మహర్షి వస్తారనమాట. వచ్చినప్పుడు పాండురాజు ఏంటంటే తన బాధ అంతా కూడా మహర్షితో చెప్పుకుంటాడు. సోదరులే మోసం చేసి జూదంలో మొత్తం నా సంపద అంతా లాగేసుకున్నారు, నా కుటుంబం అంతా కూడా అడవుల పాలైపోయింది, ఆఖరికి నా భార్య కూడా మాతో పాటు ఇన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది, నా అంత దురదృష్టవంతుడు అసలు ఈ ప్రపంచంలోనే ఉండడేమో అని చెప్పి అని అంటాడు. అయితే అప్పుడు బృహదశ్వ మహర్షి చెప్తాడు, నీకంటే ఎక్కువ కష్టాలు అనుభవించిన రాజు ఒకరు ఉన్నారు, అతనే నిషధ దేశానికి చెందిన వీరమహాసేనుని కొడుకు నలమహారాజు అని చెప్తాడు. అయితే ఇప్పుడు నువ్వు ఇంకా అడవిలో ఉన్నప్పుడు నీతో పాటు నీ తమ్ముళ్ళు, నీ భార్య, నీ ఋత్విజులు కూడా ఉన్నారు. కానీ అతనితో పాటు అతని మిత్రులు కానీ అతని కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరూ లేరు. కేవలం అతని భార్య అతను మాత్రమే చాలా కష్టాలు పడ్డారు అని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు ఈ మాటలన్నీ విని అయితే నాకు నలమహారాజు కథ గురించి పూర్తిగా చెప్పమని అడుగుతాడు. అప్పుడు బృహదశ్వ మహర్షి ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నిషధ దేశానికి చెందిన వీరమహాసేనుడికి నలమహారాజు అనే కొడుకున్నాడు. అయితే అతను చాలా అందగాడు, మళ్ళీ చాలా సత్యవంతుడు, చాలా ధర్మవంతుడు అన్నమాట. అయితే అతనికి అశ్వశాస్త్ర కోవిదుడు, అంటే గుర్రాల్లో ఏ గుర్రాలు మేరీ జాతికి చెందినవి, ఏవి బాగా పరిగెడతాయి, ఇలాంటి అంశాలన్నిటిలో అతను కోవిదుడు అన్నమాట. అదే సమయంలో విదర్భ దేశాన్ని భీమ మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉంటాడు. అయితే అతనికి సంతానం లేదు. సంతానం లేక చాలా బాధపడుతూ ఉన్న సమయంలో అతని దగ్గరికి దమన మహర్షి వస్తారు. వచ్చినప్పుడు భీమ మహారాజు అతని భార్య వాళ్ళకి చాలా సత్కారాలు చేస్తారనమాట. వాళ్ళ సత్కారాలకి అతను చాలా ఆనందించి ఒక ఆడ సంతానంతో పాటు ముగ్గురు మగ సంతానం కలుగుతారని వరం ఇస్తారు. అయితే ఆ వరం కారణంగా వాళ్ళకి నలుగురు పిల్లలు పుడతారు. ఒక అమ్మాయి, ముగ్గురు అబ్బాయిలు. వాళ్ళ పేర్లు వరుసగా దమయంతి, దముడు, దాంతుడు, దమనుడు అని పెడతారు. అయితే దమయంతి చాలా అందగత్తె. ఆమెను చూసి అసలు ఈ లోకంలోనే ఇంత అందగత్తె ఉండదేమో అని చెప్పి అందరూ అనుకునేవారు. ఆఖరికి దేవతలు కూడా ఆమె గురించి మాట్లాడుకునేవారు, అంత అందంగా ఉండేది. అయితే ఒకసారి నలమహారాజు కూడా ఈమె గురించి విన్నాడు. విని ఆమె గురించి ఆలోచిస్తూ ఉద్యానవనంలో నడుస్తూ ఉన్నప్పుడు అతను ఒక బంగారు హంసని చూస్తాడనమాట. చూసి దాన్ని అతని చేతిలోకి తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు ఆ హంస ఏమనుకుంటుంది అంటే, ఇతని వల్ల నాకు అపాయం ఉందేమో అనుకుని నన్ను వదిలేస్తే కనుక నేను నీకు ఒక హెల్ప్ చేస్తాను, దమయంతి దగ్గరికి వెళ్ళి నీ గురించి చెప్పి ఆమె నిన్నే వరించేలా నేను చూస్తానని చెప్పి అంటది. అప్పుడు సరే అని చెప్పి ఆమె దగ్గరికి పంపిస్తాడు నలమహారాజు. ఆ బంగారు హంస దమయంతి దగ్గరికి వెళ్ళి నలమహారాజు గురించి చాలా గొప్పగా వివరిస్తుంది. ఇలా అతను చాలా అందగాడు, చాలా ధర్మపరుడు, చాలా శక్తివంతుడు, ఇలా అన్ని విషయాలు చెప్పిన తర్వాత ఆమె ఆ విషయాలన్నీ విని అతను చూడకుండానే కలవకుండానే ప్రేమలో పడుతుంది. మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళి దమయంతి గురించి కూడా అలా చెప్పమని పంపిస్తుంది దమయంతి. వెళ్ళిన తర్వాత నలమహారాజు దగ్గర కూడా దమయంతి గురించి చెప్పిన తర్వాత వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకోకుండానే కలుసుకోకుండానే ప్రేమలో పడతారు. అయితే అతని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈమె ఆహారం తినడం కానీ నిద్రపోవడం కానీ ఏమీ చేయకుండా చాలా నీరసంగా ఉండడం చూస్తారు వాళ్ళ తండ్రి. తన్ని చూసి రాజు అసలు విషయం ఏంటని చెప్పి ఆమె చెలికత్తెల ద్వారా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఇంకా తన కూతురికి పెళ్లి చేయాల్సిన సమయం వచ్చిందని చెప్పి నిశ్చయించుకొని స్వయంవరం ప్రకటిస్తారు. అయితే ఈ విషయాన్ని విని దమ్ నలమహారాజు కూడా స్వయంవరానికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్న సమయంలో ఏమవుతుందంటే నారద మహర్షి ఇంద్రుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంద్రుడు అంటారు, లోకంలో ఎక్కడా కూడా నా అంత పరాక్రమవంతుడు, నా తర్వాత పాలించగలిగేంత రాజు ఎక్కడా కనిపించట్లేదు ఏంటి, ఎవరు రాజులు ఎవరు అని అడిగితే అప్పుడు నారద మహర్షి చెప్తాడు, ఇలా దమయంతి ఉంది కదా, విదర్భరాజు భీముడి కుమార్తె, ఆమెకి స్వయంవరం జరుగుతుంది, రాజులంతా కూడా అక్కడికే వెళ్ళారు అని చెప్తాడు. ఆమె గురించి వర్ణిస్తాడు. ఆమె చాలా అందగత్తె, చాలా సౌభాగ్యవంతురాలు, ఇలా అన్నీ చెప్పిన తర్వాత అప్పుడు అక్కడికి ఇంద్రుడు, వరుణ్ దేవుడు కూడా వస్తారు. ఈ విషయాలన్నీ విని ఇంద్రుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు, యమధర్మరాజు కూడా స్వయంవరానికి వెళ్ళాలని నిశ్చయించుకుంటారు. ఆ దేవతలు నలుగురు కూడా నలుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి మాకు ఒక సహాయం చేయాలని చెప్పి నలుడిని అడుగుతారు. దానికి నలుడు సరే అని మీరెవరో నాకు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు దేవతలంతా వాళ్ళ వాళ్ళ వివరాలు చెప్పి, ఇలా దమయంతి స్వయంవరానికి మేము కూడా వెళ్తున్నాం కాబట్టి ఆమెని మా నలుగురిలో ఒకరిని వరించేలా నువ్వు వెళ్ళి ఆమెతో చెప్పాలని అంటాడు. అప్పుడు నలమహారాజు ఈ విధంగా అంటాడు, నేను కూడా తనని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతోనే వెళ్తున్నాను కదా, అలాంటప్పుడు నాతో ఇంత చేయడం మీకు అసలు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందని అడుగుతారు. అయితే అప్పుడు దేవతలు అంటారు, నువ్వు ఆల్రెడీ మాకు మాట ఇచ్చావు కాబట్టి తన్ని తప్పకూడదు అని అంటే ఇంకా చేసేదేం లేక వెళ్ళాలని అనుకుంటాడు. కానీ మళ్ళీ ఇంకొక సందేహం వస్తుంది, ఏంటంటే అంతమంది సైనికులు భటులు కాపలాగా ఉండే మందిరంలోకి నేను ఎలా వెళ్ళగలనని. అయితే ఆ దేవతలు అంటారు, మా ఆశీర్వాదం నీకు ఉంటుంది, నిన్నెవ్వరూ అడ్డగించలేరు అని చెప్తాడు. ఇంకా డైరెక్ట్గా దమయంతి దగ్గరికి వెళ్తాడు. దమయంతి అతన్ని చూసి ఆశ్చర్యపోతుంది. మొత్తం అక్కడున్న పరిచారకులు కూడా అతని అందానికి ఆశ్చర్యపోయి నలమహారాజు అందాన్ని సౌష్ఠవాన్ని చూసి అక్కడున్న పరిచారికలు కూడా అతన్ని చూసి సన్నైపోతారు. అయితే అప్పుడు వాళ్ళందరినీ బయటికి పంపించి దమయంతి నువ్వెవ్వరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతుంది. అయితే అప్పుడు నలమహారాజు చెప్తాడు, నేను నలమహారాజుని, నేను ఈ స్వయంవరానికి వస్తున్న సమయంలో దేవతలు వచ్చి నన్ను ఇలా సహాయం అడిగారు, నువ్వు వాళ్ళలో ఒకరిని వరించాలని చెప్తాడు. అప్పుడు దమయంతి చాలా బాధపడుతుంది. అప్పుడు దమయంతి ఈ విధంగా చెప్తుంది, నీ గురించి ఎప్పుడైతే హంస ద్వారా విన్నానో అప్పుడే నువ్వు నా భర్తవని నేను ఫిక్స్ అయిపోయాను, మరి అలాంటప్పుడు వేరే వాళ్ళని ఎలా వరించగలనని చెప్పి ఆమెతో అంటది. అయితే అప్పుడు నలుడు చెప్తాడు, ఏంటంటే నేను ఆల్రెడీ దేవతలకి వాళ్ళకి సహాయం చేస్తానని మాట ఇచ్చాను, అందుకోసమే నేను ఇక్కడికి వచ్చి ఇలా చెప్తున్నాను, ఇంకా నేనేం చేయలేను, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ నిర్ణయాన్ని తీసుకోమని ద నలుడు చెప్తాడు. అప్పుడు దమయంతి సరే అయితే దేవతలకి వెళ్ళి ఈ విషయం చెప్పు, స్వయంవరంలో నాకు ఇష్టమైన రాజుని ఎన్నుకునే హక్కు నాకుంది కాబట్టి మొత్తం మీరందరూ కలిసారండి, నాకు ఎవరు నచ్చితే నేను వాళ్ళని ఎన్నుకుంటానని చెప్పి ఆమె అంటది. నలుడు దేవతల దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తాడు. దమయంతి ఇలా స్వయంవరానికి అందరినీ కలిసి రమ్మంది, అప్పుడు నన్నే వరిస్తానని చెప్పింది, ఇక తర్వాత జరిగేదంతా మీ ఇష్టమని ఆమె చెప్పిన విషయాన్ని చెప్తాడు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి దేవతలు స్వయంవరం రో జరిగే రోజు రానే వచ్చింది. ఆ రథశబ్దాలకి భూమి కూడా కంపించిపోయేంత మంది రాజులు ఆ స్వయంవరానికి వచ్చారు. అయితే అప్పుడు ఇంకొక ట్విస్ట్ ఏంటంటే వరుణుడు, అగ్నిదేవుడు, ఇంద్రుడు, యమధర్మరాజు కూడా నలుడు రూపంలోనే వచ్చి స్వయంవరంలో నుంచుంటారు. అప్పుడు దమయంతి రాజులందరినీ చూస్తున్న సమయంలో ఐదుగురు ఒకేలా ఉండడం చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. అప్పుడు తనకు అర్థమవుతుంది దేవతలు ఇలా పథకం పన్నారని చెప్పి. అయితే మనసులో కోరుకుంటుంది, నా ప్రేమే కనుక నిజమైందైతే ఏదో ఒక రకంగా నేను నలుని గుర్తుపట్టగలిగే సూచనలు ఇమ్మని అనుకుంటుంది. అయితే అప్పుడు ఆమెకి ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే ఆ ఐదుగురిని కూడా ఆమె అబ్జర్వ్ చేసినప్పుడు నలమహారాజుకి నీడ పడుతుంది, మిగతా నలుగురికి నీడ పడదు. అలాగే అతనికి చెమట పడుతుంది, దేవతలకి చెమట పట్టదు. అలాగే నలుడి పాదాలు భూమిని తాకుతూ ఉంటాయి, కానీ దేవతల పాదాలు మాత్రం భూమి మీద ఆనుండవు. ఇవన్నీ గమనించి ఆమె నలుడిని కనిపెట్టి పూలమాల తీసుకెళ్ళి అతని మెడలో వేస్తుంది. ఇక అప్పుడు అందరూ షాక్ అవుతారు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుద్ది. అప్పుడు దేవతలు కూడా వాళ్ళందరినీ వాళ్ళిద్దరిని ఆశీర్వదించి వరాలు ఇస్తారన్నమాట. వరుణ్ దేవుడేమో నలమహారాజు ఎక్కడ కోరుకుంటే అక్కడ వరుణుడు ప్రత్యక్షమయ్యే వరాన్ని, అగ్నిదేవుడేమో ఎక్కడ కోరుకుంటే అక్కడ నలుడు ఎక్కడ కోరుకుంటే అక్కడ ప్రత్యక్షమయ్యే వరాన్ని, యమధర్మరాజేమో అన్న అన్నరసాన్ని వరంగా ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక విదర్భ రాజ్యంలోనే కొన్ని రోజులు గడిపిన తర్వాత తిరిగి మళ్ళీ నిషధ దేశానికి వచ్చేస్తారు. వచ్చి వచ్చేసిన తర్వాత ఇలా స్వయంవరానికి వచ్చిన దేవతలు తిరిగి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా వెళ్ళిపోతున్నప్పుడు ద్వాపరుడితో పాటు కలి కూడా కనిపిస్తూ నడుచుకుంటూ వస్తారు. అయితే అప్పుడు దేవతలు అడుగుతారు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే అప్పుడు కలి చెప్తాడు, దమయంతి స్వయంవరం ఉంది కదా దానికే వెళ్తున్నానని చెప్తే అప్పుడు వాళ్ళు అంటారు, ఏంటి నాయన ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తావు, వెళ్ళు వెళ్ళు ఇంకా అని అంటారు. అయితే అప్పుడు ఇంకా కలికి ఇవంతా చూసి అసూయ అసూయ వచ్చేస్తుంది అనమాట. అసూయ వచ్చేసి అప్పుడు అంటాడు, అదేంటి ఆ నల మహారాజుని ఎలా చేసుకుంటుందో నేను చూస్తాను, నేను శపిస్తానని చెప్పి అంటాడు. అప్పుడు దేవతలు చెప్తారు, ఆమె మా అనుమతితోనే నలమహారాజుని పెళ్లి చేసుకుంది, ఆయన నలమహారాజుని చేసుకోవడానికి అతనికి ఏం తక్కువ, ఈ భూలోకంలో ఉన్న రాణులందరూ కూడా అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు, అంతటి ధైర్యవంతుడు అందగాడని చెప్పి చెప్తారు. ఇక ఇవన్నీ కూడా విన్న తర్వాత కలికి ఎలాగైనా సరే వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని ద్వాపరుణ్ణి సహాయం అడుగుతాడు. నేను ఏదో ఒకటి చేసి నలమహారాజుని ఇబ్బందుల్లో పెడతాను, నువ్వు కూడా నాకు సహాయం చేయమని అడుగుతాడు. దానికి ద్వాపరుడు కూడా సరే అని అంటాడు. సరే అన్న తర్వాత కలి ఏం చేస్తాడంటే ఎప్పుడెప్పుడు టైం వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తూ ఉన్న ఆ రోజులు గడిచిపోతూనే ఉంటాయి. వాళ్ళకి పిల్లలు కూడా పుట్టేస్తారు. ఇద్దరు పిల్లలు పుడతారు. ఒక అమ్మాయి పేరు ఇంద్రసేన, అబ్బాయి పేరు ఇంద్రసేనుడు. అయితే అలా పన్నెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు ఏం చేస్తాడంటే నలమహారాజు మూత్ర విసర్జన చేసి కాళ్ళు చేతులు కడుక్కోకుండానే సంధ్యాపానం చేస్తాడు. ఇంకా అదే టైం దొరికిందని చెప్పి డైరెక్ట్గా కలి నలు మహారాజులోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించి అప్పుడు కలి పుష్కరుడి దగ్గరికి వెళ్ళి నలమహారాజుతో జూదమాడమని, అప్పుడు ఏంటంటే అతని సంపద అంతా కూడా నువ్వు దోచుకుని అనుభవించవచ్చని చెప్తాడు. పుష్కరుడు నలుడి సోదరుడు అనమాట. ఈ విషయానికి ఒప్పుకొని అప్పుడు వాళ్ళిద్దరూ జూదం ఆడడం మొదలు పెడతారు. మొదలుపెట్టిన తర్వాత నలుడు దాంట్లో తన ఐశ్వర్యాన్ని అంతా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోతూ ఉంటుంది. ఈ విషయం దమయంతికి తెలిసి తన పరిచాలికల్లో ఒకరైన బృహత్సేనని పిలిచి అసలు వాళ్ళ సంపదలో ఎంత మిగిలింది, ఎంత పోయిందని చెప్పి అడుగుద్ది. అడిగినప్పుడు ఆమె ఇంతవరకు మిగిలిందని అప్పటికే సగం సంపద అంతా పోయినట్టు చెప్తుంది. చెప్పినా సరే నలమహారాజు మాత్రం ఆ మాటలేం వినిపించుకోకుండా మళ్ళీ తిరిగి జూదం ఆడుతూనే ఉంటాడు. దమయంతికి అర్థమైపోయింది ఇంకా వాళ్ళ సంపద అంతా పోయింది. ఆ సంపద అంతా పోయిందని అర్థమైపోయి అప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళ రథసారథి అయిన వార్ష్ణేయుణ్ణి తీసుకురమ్మని బృహత్సేనని పంపిస్తుంది. అప్పుడు బృహత్సేన వెళ్ళి వార్ష్ణేయుణ్ణి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత అప్పుడు దమయంతి వార్ష్ణేయునితో ఇలా అంటది, ఏ నాకు మా సంపద అంతా పోయిందని నాకు నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నా భర్తను వదిలి నేను రాలేను కాబట్టి నా పిల్లలిద్దరిని తీసుకెళ్ళి నా తండ్రి రాజ్యమైన విదర్భ రాజ్యంలో వదిలేయమని చెప్తుంది. చెప్పినప్పుడు వార్ష్ణేయుడు సరే అని చెప్పి ఆ పిల్లలిద్దరిని తీసుకెళ్ళి తమ తాతగారి ఇంటి దగ్గర వదిలేస్తాడు. వదిలేసి ఇంకా అతను ఏం చేస్తాడంటే అక్కడి నుంచి అయోధ్య దేశపు రాజైన ఋతుపర్ణరాజు దగ్గర రథసారథిగా ఉండిపోతాడు. ఉండిపోయి ఉండిపోయిన తర్వాత ఇక వీళ్ళిద్దరూ సంపద అంతా కోల్పోయిన తర్వాత ఆఖరికి నలమహారాజుని తన భార్య దమయంతిని కూడా పందెంలో పెట్టమని పుష్కరుడు అడుగుతాడు. ఇంకప్పుడు కోపం వచ్చిన నలమహారాజు తన ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ కూడా తీసి అక్కడ పెట్టేసి తన భార్యతో కలిసి కేవలం కట్టుబట్టలతో అడవిలోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపో ఎందుకు వెళ్ళిపోతారంటే పుష్కరుడు చెప్తాడు, రాజ్యంలో ఉన్నా సరే అలాగే రాజ్యంలో ఉన్న ప్రజలు ఎవరైనా అతనితో మాట్లాడినా సహాయం చేసినా వాళ్ళని కూడా చంపేస్తానని హెచ్చరిస్తాడు. అందుకు ఎవరు కూడా మాట్లాడడానికి కానీ సహాయం చేయడానికి కానీ ముందుకు రారు. ఇంకా ఏమీ చేసేది లేక వాళ్ళు అలా అరణ్యంలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి మూడు రోజులు తిండి నిద్ర ఏం లేకుండా తిరుగుతూనే ఉంటారు. ఆ సమయంలో బంగారు పక్షులు కనిపిస్తాయి నలుడికి. కనిపించినప్పుడు ఏం చేస్తాడంటే అతని ఒంటి మీద కేవలం ఒకే ఒక్క వస్త్రం ఉంటుంది. ఆ ఆ పక్షుల్ని పట్టుకుంటే అవి ఆహారం దొరుకుద్ది, బంగారం కూడా దొరుకుద్దన్న ఆశతో ఏం చేస్తాడంటే, అప్పటికే అతని లోపల కలి ఉంటాడు. ఇవన్నీ కూడా కలి చేపిస్తూ ఉంటాడు. తీసుకెళ్ళి ఆ వస్ ఆ వస్త్రాన్ని కూడా పక్షుల మీద విసురుతాడు. విసిరిన వెంటనే ఆ పక్షులు ఆ వస్త్రాన్ని తీసుకుని ఎగిరిపోతూ ఎగిరిపోతూ ఈ విధంగా అంటాయి, నువ్వు నీ ఒంటి మీద ఆ వస్త్రం ఉండడం కూడా మాకు బాధ కలిగిస్తుంది. ఇవన్నీ పోయి నువ్వు నాశనం అయిపోయినప్పుడు చూసి సంతోషించడానికే పక్షుల రూపంలో వచ్చాము, మేము పాచికలం అని చెప్పి చెప్పుద్ది. అప్పుడు ఇంకా నలమహారాజు చాలా బాధపడతాడు. ఈ పాచికలే కదా నన్ను ఎంత దూరం తీసుకొచ్చాయి, సంపద అంతా పోగొట్టుకుని నిన్ను కూడా ఇలా అడవిలో తిప్పుతున్నాను అని చెప్పి బాధపడతాడు. బాధపడిన తర్వాత ఇంకా అలా అలా తిరుగుతూ తిరుగుతూ వాళ్ళు ఒక ఒక చోట నిద్రపోతారు ఆ రోజు. అయితే అలా పడుకున్నప్పుడు నలు మహారాజు మనసులో చాలా ఆలోచనలు వస్తాయి. ఇప్పటి వరకు తను బయటికి వెళ్ళిందే లేదు, తన ఎన్నో రాజభోగాలను అనుభవించి నా కోసం వచ్చింది, దేవతలను కూడా పెళ్లి చేసుకోకుండా నన్ను వరించింది, కానీ నేను తనని ఇన్ని కష్టాలు పెడుతున్నాను. ఇక ఈ ఈ సందర్భంలో ఇలాంటి సిచ్యువేషన్లో నేను తిన్న అసలు చూసుకోగలనా, ఇప్పటికే ఆ తిండి లేక ఇంత నీరసించిపోయింది అని తనలో తను బాధపడి ఇంకా మనసులో ఒక నిర్ణయం తీసుకుంటాడు. తిన్ని ఇక్కడే వదిలేసి నేను వేరే ఎక్కడికైనా వెళ్ళిపోతే తిను తన రాజ్యానికైనా వెళ్ళి కొంచెం సంతోషంగా ఉంటుంది కదా అని ఆలోచనలో ఉంటాడు. అయితే అప్పుడు తన ఒంటి మీద ఒక్క వస్త్రం కూడా ఉండదు కాబట్టి దగ్గరలో ఒక చిన్న కత్తి లాంటిది కనిపిస్తే దాంతో దమయంతి వస్త్రాన్ని సగంగా చీల్చి తన చీరని నలుడు కట్టుకొని తనకి తను అక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ వెళ్తూ వెళ్తూ కూడా మనసులో చాలా బాధ ఉంటుంది. ఇలా వదిలేస్తే, ఇంత శూన్యమైన అడవిలో వదిలేస్తే క్రూర మృగాలు ఉంటాయి, దొంగలు ఉంటారు, వీళ్ళందరిలో తను ఎలా బ్రతకగలుగుద్దన్న బాధ తనలో ఉన్నప్పటికీ తన లోపల ఉన్న కలి మాత్రం ముందుకు లాగేస్తూ ఉంటాడన్నమాట. ఇంకా ఏం చేయలేని సందర్భంలో ఒకవైపు వెళ్ళలేక ఇంకొక వైపు ఉండలేక అలా తన గురించి వెనక్కి చూస్తూ చూస్తూనే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు తను అక్కడే వదిలేసి. అయితే మనం ఇంకొంచెం ముందుకెళ్తే వీళ్ళు అడవిలో నడుస్తున్న టైంలోనే నలమహారాజు ఏం చేస్తాడంటే ఆమెకి అన్నీ చెప్తూ ఉంటాడు. అంటే ఈ వింధ్య పర్వతాలు ఇవి దాటి వెళ్తే కనుక ఈ అడవులు వస్తాయి, నువ్వు వాటిని కూడా దాటి వెళ్తే విదర్భ రాజ్యం వస్తుంది, చేది రాజ్యం వస్తుంది అని చెప్పి ఆమెకు అన్నీ చెప్పి నీకు ఏ రాజ్యానికి వెళ్ళాలని ఉంటే ఆ రాజ్యానికి వెళ్ళమని మధ్యలో చెప్తూ ఉంటాడు. కానీ ఆమె అంటది, నేను నా సర్వస్వం నువ్వే అనుకుని నీతో పాటు వచ్చాను, అలాంటప్పుడు నిన్ను వదిలేసి ఎలా వెళ్ళగలను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నీతోనే నా జీవితం అని చెప్పి ఆమె చెప్తుంది. సో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని తను బాధపడుతూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్ వెళ్ళిపోయిన తర్వాత తనకి దమయంతికి మెలకువ వచ్చి చూసుకునేసరికి నలమహారాజు అక్కడ ఉండడు. ఫస్ట్ తను ఏమనుకుంటుందంటే అంటే ఏమైనా పరిహాసం చేస్తున్నాడేమో అని అనుకుంటుంది. అనుకుని మొత్తం అంతా వెతుకుద్ది. ఇక చాలు ఆటలాడింది బయటకు వచ్చేయండి అని చెప్పి అని అంటది. అయినా సరే ఎంత వెతికినా కనిపించకపోయేసరికి ఇంకా తన భర్త తనను వదిలేసి వెళ్ళిపోయారని అర్థమవుతుంది. అర్థమైన తర్వాత దిక్కుతోచిన సిచ్యువేషన్లో తను ఉంటుంది. అంటే అడవిలో ఉంది, ఎవ్వరూ తెలీదు, ఎటెళ్ళాలో తెలియదు, ఒంటి మీద కేవలం ఏకవస్త్రతో ఉంది.
ఆ సందర్భంలో ఈ దిక్కుతోచని స్థితిలో ఏడుస్తూ ఏడుస్తూ నడుస్తూ ఉంది. అలా నడుస్తూ ఉన్న సమయంలో కొండ చిలువ ఆమెను చుట్టేస్తది. చుట్టేసినప్పుడు ఒక బోయవాడు వచ్చి ఆ కొండ చిలువని తన బాణంతో చంపేస్తాడు. చంపేసిన తర్వాత పైకి మంచివాడిగా తను ఓదారుస్తాడు, కానీ మనసులో మాత్రం కామ కోరికలు ఉంటాయి. అయితే ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసిన దమయంతి ఏం చేస్తదంటే, నేను గనక సత్యవంతురాలనైతే నల మహారాజే నా మనసులో ఉండి వేరే ఎవరిని మనసులో తలవని దాన్ని అయితే గనక ఇతను ఇక్కడే చనిపోతాడని చెప్పి అంటది. వెంటనే అతను చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇంకా ఆమె తన ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని నడుచుకుంటూ అలా అలా వెళ్తూ ఉంటది. వెళ్తూ ఉన్న సమయంలో తనకి కొంతమంది ఆహ్, వర్తకులు కనిపిస్తారనమాట. కనిపిస్తే ఆహ్, మీరెవరని అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు, ఇక్కడికి కొంచెం దగ్గరలోనే చేది రాజ్యం ఉంది, మేము అక్కడికి వెళ్తున్నాం, నువ్వు కావాలంటే మాతో రావచ్చని చెప్తారు. చెప్పినప్పుడు ఆమె ఏం చేస్తదంటే, సర్లే దేవుడా ఇప్పటికైనా కొంచెం మనుషులున్న ప- ప్రాంతాన్ని చూడగలిగానని చెప్పి కొంచెం మనసు కుదుట పడుతుంది. కుదుట పడిన తర్వాత వాళ్ళతో పాటు కలిసి ఆమె వెళ్తూ ఉంటది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా వాళ్ళు ఒక చెరువు దగ్గర విశ్రాంతి తీసుకోవడానికి ఆగుతారు. అలా ఆగినప్పుడు ఏమవుతుందంటే విశ్రాంతి తీసుకుని అలా నిద్రపోతారు. నిద్రపోయినప్పుడు ఒక ఏనుగుల గుంపు వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం మొదలు పెడుతుంది. దాడి చేయడం మొదలుపెట్టిన తర్వాత మొత్తం వాళ్ళలో కొంతమందిని చంపేస్తాయి. చంపేస్తే ఇంకా అప్పుడు వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. అంటే మనం మొదలయ్యేటప్పుడు దేవుడికి పూజ చేసి రాలేదు కదా! అందుకని చెప్పి మనకి ఇలాంటి అపశకునమా, ఇలా చనిపోయారా అని అనుకుని మళ్ళీ ఆమెను దూషించడం మొదలుపెడతారు. అంటే మన గుంపులోకి కొత్త స్త్రీ వచ్చింది, ఈమెను చూస్తేనే రాక్షసిలా ఉంది, ఈవిడ వల్లే మనకి ఇలా జరుగుతుందా అని చెప్పి ఆమెను అనుకుంటారు. ఇవన్నీ చూసి దమయంతి చాలా బాధపడుతది. అంటే ఏంటి నా దురదృష్టం వల్ల ఇలా జరుగుతుందా, నా భర్తకి సంపదంతా పోయింది, ఇలా అడవుల పాలైపోయాం, ఇప్పుడేమో నా వల్లే వీళ్ళందరి ప్రాణాలు పోయాయా, ఇంతకంటే దురదృష్టవంతురాలు ఉంటారా అని చెప్పి తను బాధపడుతూ ఉంటది. ఇంకా చేసేదేం లేక అలా చ కొంతమంది చనిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళు ఉంటే వాళ్ళతోనే కలిసి ఇంకా వెళ్తూ ఉంది. అలా కొంచెం వెళ్ళి నడిచి నడిచి నడిచిన తర్వాత అప్పుడు చేది రాజ్యంలోకి ప్రవేశిస్తది. ఆమె ఎలా ఉందంటే మొత్తం తన సగం చీర కప్పుకుని ఉంది. ఆ చీర మొత్తం దుమ్ము, తన ఒంటి నిండా దుమ్ము, జుట్టు మొత్తం చిందరవందర అయిపోయి ఒక పిచ్చి దానిలా ఉంది. అయితే తనని చూసి కొంతమంది నవ్వుతున్నారు, కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ తన చుట్టూ చాలామంది మూగి ఉండగా మధ్యలో నుంచి నడుస్తూ ఆ రాజమందిరం దగ్గరికి వెళ్తుండగా పైనుంచి రాజమాత ఈమెను చూసి తన భటులను పంపించి ఆమెను తీసుకురమ్మని చెప్తారు. చెప్పినప్పుడు ఈమె వెళ్ళి ఆమె చెప్తది, అంటే నా పేరు ఇది అని. కానీ అక్కడ తను ఏం చెప్పదు, తన పేరు కానీ తన భర్త పేరు కానీ చెప్పకుండా ఇలా నా భర్త చ ఒక దేశానికి రాజు, తన రాజ్యంలో మొత్తం మేము సంప ఇలా జూదం ఆడడం వల్ల మేము సంపదంతా కోల్పోయాం, ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది మాకు, కొన్ని రోజులు మీరు నాకు వసతి కల్పించమని అడుగుతుంది. అడిగితే దానికి తను సరే అని చెప్పి చెప్పిన తర్వాత కానీ దమయంతి కొన్ని షరతులు పెడుతుంది. ఏంటంటే నేను ఎవరికి దాస్యం చెయ్యను, అలాగే ఏ ప పురుషుడితోని మాట్లాడను. ఎవరైనా నన్ను పొందాలని కానీ ఏమైనా చెయ్యాలని చూస్తే వాళ్ళని ఖచ్చితంగా మీరు శిక్షించాలి. అలాగే నా భర్తను వెతకడానికి మీరు బ్రాహ్మణులు కానీ భటులను కానీ పంపిస్తానని చెప్పండి, అప్పుడే నేను ఇక్కడ ఉంటానని చెప్తుంది. దానికి రాజమాత సరే అని చెప్పి ఆమె తన కూతురు సుకన్య దగ్గరికి తీసుకెళ్ళి తనకి కావాల్సిన వస్తువులన్నీ చూసుకోమని చెప్తుంది అనమాట. ఇంకా అప్పుడు తను అలానే ఉంటుంది. కానీ తను ఆ రాజ్యానికి వెళ్ళినా సరే తన వస్త్రాలు కానీ ఆ వస్త్రంతోనే అలానే ఉంటుంది. అలా ఉన్న టైంలో ఏంటంటే ఈ సమయంలో విదర్భ మహారాజు భీముడు ఉన్నాడు కదా, అతను ఏం చేస్తాడంటే ఈ సంపదనంతా కోల్పోయిన తన కూతురు అల్లుడు ఎలా ఉన్నారో తెలుసుకోవాలని వేరే రూపంలో ఏమైనా ఉన్నారో తెలుసుకోవడానికి భటులు పంపిస్తారు. ఆ భటుడు వచ్చి ఆమె గురించి మొత్తం చెప్పి ఇలా భీముడు కుమార్తె తను అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆమె నుదుటి మధ్యలో ఒక పుట్టుమచ్చ ఉంటుంది, ఆమె తన అదృష్టానికి కారణం అని చెప్పి ఆమె గురించి మొత్తం వివరిస్తాడు. ఈ విషయం అంతా విన్న రాజమాత చాలా ఆశ్చర్యంగా ముందుకు అడుగులు వేసుకుంటూ దమయంతి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అలా నేల మీద కూర్చున్న దమయంతి నుదుటి పైన దుమ్ముని ఇలా పక్కకి తుడుస్తుంది. తుడిచిన వెంటనే ఇక్కడ ఆమెకి పుట్టుమచ్చ కనిపిస్తుంది. ఆ పుట్టుమచ్చను చూసి దమయంతిని ఆమె మెల్లగా పైకి లేపి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నీళ్లు తిరిగితే ఈ విషయం అంతా దమయంతికి అర్థం కాదు, రాజమాత ఎందుకు తనను అలా చూస్తుందని. అప్పుడు రాజమాత చెప్తుంది, నీ తల్లి నేను అక్క చెల్లెళ్ళం, ఎలాగా నువ్వు నా సోదరి కుమార్తెవే కాబట్టి నేను కూడా నీకు తల్లితో సమానం, ఇక్కడే ఉండమని అడుగుద్ది. కానీ అప్పుడు దమయంతి చెప్తుంది, తండ్రి లేక ఇప్పటికే నా పిల్లలు దిక్కులేని పరిస్థితిలో ఉన్నారు, నేను ఉండి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోతే ఎలాగా, ఇప్పుడైనా వాళ్ళ దగ్గరికి వెళ్తానని చెప్పి తన రాజ్యానికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు అసలు ఈ మధ్యలో నలమహారాజు ఏమయ్యాడో చూద్దాం. అయితే అలా అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఉన్న నలమహారాజు ఒక చోట చాలా పెద్ద మంటలు రావడం చూస్తాడు. పెద్ద మంటలతో పాటు అక్కడ కాపాడండి కాపాడండి అనే అరుపులు కూడా వినిపిస్తాయి. అప్పుడు అసలు ఏం ఆలోచించకుండా మంటల్లోకి దూకేస్తాడు నలమహారాజు. దూకేసిన తర్వాత అక్కడ ఒక పెద్ద పాము కనిపిస్తుంది, నాగరాజు కనిపిస్తాడు. అయితే అతన్ని కాపాడడానికి ప్రయత్నిస్తాడు, కానీ చాలా పెద్దగా ఉండడం వల్ల ఏం చేయలేడు. నలమహారాజు అడుగుతాడు, ఎందుకు ఇలా మంటల్లో చిక్కుకుపోయావు అని అడిగితే, నేను నారద మహర్షిని కాటేశాను, అతను శపించాడు, ఎక్కడికి కదలకుండా ఇక్కడే ఉండిపోతావని శపించాడు, అలాగే మళ్ళీ నువ్వు వచ్చింది నన్ను కాపాడతావని కూడా చెప్పాడు, అందుకనే నేను ఇలా కదలకుండా మంటలోనే చిక్కుకుపోయానని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు నాగరాజు అంటాడు, నేను నా పేరు కర్కోటకుడు, నువ్వు కనుక నన్ను కాపాడితే నేను నీకు సహాయం చేస్తానని చెప్తాడు. చెప్పి కానీ నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు కదా, నేను నిన్ను ఎలా తీసుకెళ్ళగలను అంటే నేను చాలా చిన్నగా అవుతాను, తీసుకెళ్ళడానికి వీలుగా ఉండేలాగా అని చెప్పి బొటన వేలంత పాములాగా మారిపోతాడు. మారిపోయిన తర్వాత నలుడు ఏం చేస్తాడంటే దాని చేతిలోకి తీసుకొని సర్పాన్ని మంటలకి దూరంగా వెళ్ళిపోతాడు. దూరంగా వెళ్ళిపోయి అక్కడ నేల మీద పెడదాం అనుకునే లోపు ఆ కర్కోటకుడు అంటాడు, అప్పుడే కింద పెట్టద్దు, ఇక్కడ నుంచి అడుగులు లెక్క పెట్టుకుంటూ కొంచెం దూరం వెళ్ళు, అప్పుడు నేను చెప్పిన తర్వాత ఆగమని చెప్తాడు. ఆగమని చెప్పి అలా నలుడు ఒక్కొక్క అడుగు వేస్తూ కరెక్ట్గా పదో అడుగు వేస్తున్న టైంలో కర్కోటకుడు నలుడిని కాటేసేస్తాడు. కాటేసిన వెంటనే కర్కోటకుడేమో నార్మల్ రూపంలోకి, నలుడేమో వికృత రూపంలోకి మారిపోతారు. అసలు నలుడిని కర్కోటకుడు ఎందుకు కాటేశాడు? తర్వాత నలుడు ఏమయ్యాడు? దమయంతితో కలిశాడా లేదా? ఆ వికృత రూపం ఎందుకు వచ్చింది? తర్వాత వికృత రూపం పోయిందా లేదా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి.